ఫ్రెండ్స్, వాన అయితే ఘోరంగా పడుతుంది. పని అయితే చేస్తున్నాము. మా మేస్త్రి చెప్తాడు వినకుండా ఇగో పైన చుట్టూ వరుస అయితే వేయించిండు. మొత్తం తడిచిపోయినాము. వద్దురా నాయన అంటూ వినలేడు. ఇప్పుడు మేమైతే తడిచిపోయినాం మొత్తం. ఏడిక వాన ఏమో వస్తుంది పోతుంది, జల్లుల్లాగా వస్తుంది, ఉండి ఉండి సడన్గా ఎక్కువ వస్తుంది. మేమేమో మాలు కలుపుకున్నాము చూడండి. ఈ పైన ఉంటుందా ఈ వానకి? చెప్తే వినాలి, వినడు చేయడు. ఈ ఆంధ్రలో అంతే ఫ్రెండ్స్, వినరు, ఆశ ఎక్కువ చేపియాలని. మాదేముంది ఫ్రెండ్స్, మాదేం లేదు, మొత్తం ఆనికే నష్టం, మాదేముండదు. ఈ వరుస వేసినాము, సో పోయింది, మళ్ళీ వేసినాము, ఇంకా అది పోతుంది. ఇంకా లాస్ట్ పిచ్చిలేసి నేనే ఇంకా కాదురా నాయన అని చెప్పి నేనే కింద దిగిన. చూద్దాం చేసే పని, వీడియో ఆగి వీడియో అయితే చేస్తున్నా, చూద్దాం ఇంకా తగ్గుతుందో తగ్గదో తెలియదు. మా వర్కర్స్, మా పనులు కూడా, మా తాత కూడా గజ గజ అయితే వణుకుతుండు వానకి. పని అయితే మొత్తం లాస్ ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి మొత్తం లాస్, వాన పడుతుంది.
తాత ఏయ్ ఎటున్నావు?
చెప్తే వింటే మంచిగా, ఈనడు చేయడు. మాకేమున్నది, మొత్తం మానికే బొక్క.
ఏం వాన మొత్తం తడిచిపోయినా. మళ్ళీ తీసుకురా తాత, మళ్ళీ ఏ బిడి కాలుతూ బీడి తాగుతున్నావా? ఏమో నీ పని మంచిదే అమ్మ. వానకి మంచిగా బీడి కాలుస్తున్నావు, నన్నేమో తడుపుతున్నావు. ఇది ఎక్కడ వాన నాయన ఇట్లా పడుతుంది ఎలా పని మొత్తం? ఏమో పని చేద్దాం అంటే మొత్తం వాన. యా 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 yeah yeah. తాత బీడి తాగి ఏ, వాడేగాలు. ఇది ఎక్కడ వాన? జర అయితే అయ్యే పోతుండే. పెట్టాడా? గోల్కొండ గిల్కొండ ఏం కనిపిస్తలేదు. ఇది ఎక్కడ వాన, మొత్తం తడిచిపోయినాం. హాయ్ ఫ్రెండ్స్, వాన పడ్డది, మొత్తం పని మొత్తం అంటే కొంచెం నాశనం అయింది వానకి, తడుచుకున్న మొత్తం అట్లనే చేసినాము. ఒళ్ళంతా పచ్చి పచ్చి ఉన్నది, ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గింది, మళ్ళీ చేస్తున్నాం వానకి. ఫ్రెండ్స్, ఈ వానాకాలం బయట పని చేయకుర్రి. మా మేస్త్రి గాడు చెప్తాడు వినలేడు, పైన కట్టుని కట్టుని అన్నాడు, మొత్తం పోయింది. పని చెప్పి తిన్నాడు, ఆయనకి ఆశ ఎక్కువ, ఈ ఆంధ్రలో అంతే ఆశ ఎక్కువ ఉంటుంది పని చేయించుకోవాలని. ఇప్పుడు వాన వచ్చి మొత్తం పోయింది, దోలు తీరింది దానికి. చూడండి ఫ్రెండ్స్, నా బ్యాక్ మొత్తం ఒక వరుస అయితే వేసినాం చుట్టూ, పోయింది, మళ్ళీ డబల్ డబల్ పని అయింది. దానికే బొక్క, మాకేం లేదు.